మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వార్త ఏంటంటే, నకిలీ వైద్యులు దొరికారట. ఒక 600 మందిని పట్టుకున్నారట. అసలు నకిలీ వైద్యులు ఏంటండి, ఎంత దారుణం ఏంటి. వీళ్ళు ఎక్కడో చిన్న ట్రైనింగ్ పొందేసి ఆసుపత్రి పెట్టేయటం, దానికి మనమంతా వెళ్ళి, మరి ప్రజలంతా వెళ్ళి పాపం అమాయకులైన ప్రజలు వైద్యం చేయించేసుకోవటం, ఇది ఎంత దారుణం చూడండి, ఎంత అన్యాయమా. మరి ఇప్పుడు ఇది ఎలా ఉందంటే, ఇప్పుడు విమానం నడిపేవాడు విమానం నడపడం రాకుండా అదే విమానం నడిపేసి జనాలందరినీ చంపేసినట్టు ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఒక బస్సు డ్రైవర్ ఉన్నాడు, డ్రైవింగ్ రాకుండా వాడిని నడిపేయమన్నాం అనుకోండి, ఏమవుతుంది? అదేవిధంగా మనం ఈ ఆసుపత్రులు పెట్టేసి నకిలీ వైద్యులు ఏదో ఇంజక్షను లేకపోతే మందులు వాడికి తోచింది ఏదో ఇచ్చేస్తాడు. దీనికి తోడు ఆపరేషన్లు కూడానట, కార్డియాలజీకి సంబంధించినవి. మరి అటువంటి వైద్యం చేయించేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? ఇది మరీ దారుణం కదా. ఏదో ఎవడో పొట్టకూటి కోసం ఏదో చిన్న తప్పు చేశాడంటే వాడిని జైల్లో పెట్టేసి చేస్తున్నారు. ఇటువంటి నకిలీ వైద్యుల్ని ఇప్పుడు వెంటనే పట్టేసుకోవాలి ప్రభుత్వం కూడాను. ఆసుపత్రి పెట్టాడంటే వాడికి అన్నీ ఉన్నాయో లేదో చెక్ చేయరా? డాక్టర్స్కి చక్కగా చెక్ చేసేసి పర్మిషన్లు అన్నీ ఇచ్చాక ఆసుపత్రి రన్ చేయడానికి పర్మిషన్ ఇవ్వాలన్నమాట. ఇది మరీ దారుణం. ఇప్పుడు సపోజ్ ఏదైనా తెలియకుండా పాపం వాళ్ళకి నకిలీ వైద్యులు అంటే నాలెడ్జ్ లేకుండా ఏదో ఇచ్చేస్తారు. వాళ్ళు తెలవకుండా ఏదో మందులు తోచిన మందులు రాసి ఇచ్చేసాడు అనుకోండి, అవి మనం వేసేసుకుంటే లాంగ్ రన్లో సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వచ్చాయనుకోండి, ఎవరికి బాధ్యత? కొన్నాళ్ళకి వెళ్ళి అడుగుదామంటే వాడు ఉండడు. ఈ రకంగా మనం చేసినట్లయితే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళని ప్రభుత్వం వారు అక్కడ ఆసుపత్రి పెట్టాడంటే మరి వాళ్ళు కనీసం డిగ్రీ ఉందా లేదా, ఇటువంటివి ఆలోచించొద్దా మరి? ఏదో ఆదాయం వస్తుందని చెప్పేసి వాళ్ళు ఆసుపత్రి పెట్టేస్తే ఏదో హాస్యాస్పదంగా ఉంది. అంచేత ప్రభుత్వం వారు, ప్రజలు కూడా awareness తో ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. ఈ విషయం విన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.